పని ప్రదేశంలో ప్రభావవంతమైన communication, effective communication at work site. ఒక కాంట్రాక్టర్ పని కోసం రోజంతా చాలా మందిని కలవవలసి ఉంటుంది. ఇందులో కార్మికులు, క్లయింట్లు, విక్రేతలు, ఇంజనీర్లు మొదలైన వారు ఉంటారు. నిర్మాణ స్థలంలో సమర్థవంతంగా పనిచేయడానికి అందరితో సరైన కమ్యూనికేషన్ ఉండటం చాలా అవసరం. కాంట్రాక్టర్కి మంచి కమ్యూనికేషన్ నైపుణ్యం ఉంటే పనిచేయడం సులభతరం అవుతుంది. ప్రభావవంతమైన కమ్యూనికేషన్ అంటే ఏమిటి? ఒక వ్యక్తి నుండి మరొకరికి సరైన సమాచారాన్ని సరైన పద్ధతిలో అందించే ప్రక్రియను కమ్యూనికేషన్ అంటారు. ఇది కలిసికట్టుగా పనిచేసేందుకు ప్రోత్సహించడానికి మరియు అపార్థాలను నివారించడానికి సహాయపడుతుంది. కమ్యూనికేషన్ లోపం వల్ల పని ప్రదేశంలో పని సరిగ్గా జరగకపోవచ్చు. దీని ఫలితంగా మరొకసారి పని లభించడం కష్టం కావచ్చు. పనిలో జాప్యం మరియు వ్యక్తులతో సంబంధాలు క్షీణించడం వంటి సమస్యలు తలెత్తుతాయి. సమర్థవంతమైన కమ్యూనికేషన్ ద్వారా ఇటువంటి సమస్యలన్నిటినీ నివారించవచ్చు. స్పష్టమైన మరియు సమర్థవంతమైన కమ్యూనికేషన్ పని ప్రదేశంలో కార్మికులకు ప్రమాద హెచ్చరికలు, భద్రతా ప్రోటోకాల్ వంటి ముఖ్యమైన భద్రతా సమాచారాన్ని పంచుకోవడంలో సహాయపడుతుంది. ఈ రంగంలో ఇంజనీర్లు, కాంట్రాక్టర్లు మరియు సబ్ కాంట్రాక్టర్లతో సహా అనేక రకాల టీమ్స్ ఉంటాయి. ఈ టీమ్స్ మధ్య సమన్వయం మరియు సహకారాన్ని కొనసాగించడానికి సమర్థవంతమైన కమ్యూనికేషన్ సహాయపడుతుంది. పనిని స్పష్టమైన రాతపూర్వక డాక్యుమెంటేషన్ చేయడం కూడా ఒక ప్రభావవంతమైన కమ్యూనికేషన్ టెక్నిక్. పనిలో తీసుకునే ముఖ్యమైన నిర్ణయాలు, పనిలో వచ్చే మార్పులు మరియు పని యొక్క ప్రణాళికలు డాక్యుమెంట్ చేసి వాటిని సంబంధిత వ్యక్తి లేదా టీంతో పంచుకోవాలి. దీనివలన అవసరమైతే వాటిని చూసుకోవచ్చు. ఫోన్ కాల్స్, వాట్సాప్, టెక్స్ట్ మెసేజ్లు, ఈమెయిల్స్ టీం యొక్క కమ్యూనికేషన్ ప్రక్రియను క్రమబద్ధీకరించడంలో సహాయపడతాయి. ప్రభావవంతమైన కమ్యూనికేషన్ ఒక కాంట్రాక్టర్గా మీరు విజయం సాధించడానికి సహాయపడుతుంది. ఇది మీ వ్యాపార విజయానికి పునాది.